Bezawada ఇక్కడ దుర్గమ్మ కోసం బారులు తీరుతున్న భక్తి ఉంది, కక్షల కోసం కారుతున్న రక్తము ఉంది. ఈ రెండింటికి సాక్షిగా కృష్ణమ్మ ఉంది.
బ్రదర్ బ్రదర్ నాకేం తెలియదు బ్రదర్, నిజంగా నాకేం తెలియదు బ్రదర్,
పోనీ పోనీ. ఎక్కడ్రా వాడు?
తెలీదన్నా.
హై, నీకు తెలుసు నాకు తెలుసు. ఎక్కడాడు ఆ లారాగాడు? ఎక్కడా? నీ ఫోన్ the, phone the. ఇందులో ఉంది కొత్త నెంబరేగా, చెక్ చేయరా, చెక్ చేయి.
రేయ్, వాడెలాగూ చస్తాడు. నీకు బతకాలనుందా లేదా?
ఫోన్ చేసిన మాట నిజమే అన్నా, కానీ ఎక్కడున్నాడో నాకు తెలీదన్నా, నిజమన్నా.
ఆ లారాగాడే కదా, మాట్లాడు, మామూలుగా మాట్లాడు, మాట్లాడు. స్పీకర్ ఆన్ చేసి ఇంట్లో ఉన్నట్టు మాట్లాడు.
లారా
ఇంటికి వెళ్ళావా?
వెళ్ళలేదురా, ఇప్పుడు వెళ్తాను.
సరే,
నీకేం కాలేదుగా? ఎక్కడున్నావు?
అమరావతిలో ఉన్నాను.
ఓకే ఓకే, జాగ్రత్త.
వాడు చచ్చే వరకు వీడిని ఇక్కడే ఉంచండి.
వద్దు వద్దు వద్దు.
భయపడకు, భయపడకు.
పుట్టేటప్పుడు అందరం ఒకేలా పుడతాం, ఊపిరి పోసుకుని. పోయేటప్పుడు అందరం ఒకేలా పోతాం, ఊపిరి వదిలేసి. కానీ బ్రతికేటప్పుడే రకరకాలుగా బతుకుతాం. మనుషులమై ఉండి మనమే అంటూ ఉంటాం, మనిషంటే ఇలా బతకాలి, అలా బతకాలి అని. అంటే దానర్థం మనలో మనిషి కాని ఇంకేదో ఉంది.
ఎదుగుతున్న పిల్లలు తెలివి పెంచుకుంటారు, ఉన్న తెలివి పోగొట్టుకోరు. పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి, చదువుకుందామన్న ధ్యాస ఉందా నీకు? తినడం, తిరగటం, ఆటలాడితే అన్నం వస్తుందా? రంగులు పూసుకుంటే ర్యాంకులు వస్తాయా?
ఏంటక్క ఎవరిని తిడుతున్నావు?
ఏముంది, ఉన్నాడుగా మాకొకడు. పొద్దున్నెళ్ళి ఇప్పుడు వచ్చాడే. ఎగ్జామ్స్ వస్తున్నాయి, చదువుకుందామన్న భయం ఉందా వీడికి?
లారా ఆటలాడినా బాగా చదువుతాడక్క. టెన్త్ లో స్కూల్ ఫస్ట్ వచ్చాడా లేదా?
అప్పుడు వచ్చాడని ఇప్పుడు తిరగాల?
అరే లారా, నువ్వు
నీ బండనాయాల పెద్ద పోటుగాళ్ళ వెళ్ళి ఆడడానికి.
కమాన్ కమాన్.
పర్లేదులేరా తెలే.
నువ్వు స్టేట్ సెకండ్ వచ్చావురా, పేపర్ నీ ఫోటో కూడా పడిందిరా.
Thanks thanks thank you రా.
కంగ్రాట్స్.
వచ్చారా? బ్యాచ్ బాగుందిరా.
రేయ్ నీకే కదరా స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది, నీకు ఎగ్జామ్స్ రా, పక్కకు పో. రేయ్ వీళ్ళ సంగతి ఏంటో చూడండి రా.
అరే మావా మంచి కాన్సెప్ట్ వచ్చిందిరా. అరే నువ్వు ఇట్రారా, దా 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 దా. యారా నీకు జడేటి వచ్చా?
రాదన్నా.
ఈ అమ్మాయిని తీసుకెళ్ళి జడేసి తీసుకురా.
అలాగేనా.
వెళ్ళండి వెళ్ళండి.
రే సీను, గర్ల్స్ వస్తున్నారా?
గర్ల్సా? అరే మామా ఆ ఇల్లో చుడిదారు నాదిరా.
మామా
హాయ్ బండి సీను.
రే నువ్వు ఇట్రారా.
సార్ తను నా గర్ల్ ఫ్రెండ్.
గర్ల్ ఫ్రెండా? ఇంటర్ లవ్లు డిగ్రీలు చల్లవమ్మా, వెళ్ళిపో. మేము అలాగే వదిలేసాం, లాస్ట్ టైం అవుతుంది. హాయ్ బండి సీన్, your senior.
తను నా గర్ల్ ఫ్రెండ్.
నీకు సీనియర్ అంటే భయం లేదా? ఇందాక చెప్పా కదా పొమ్మని. ఓ హలో పోరా.
ఏంద్రా చూస్తున్నావు?
నేనేమనలేదురా పద్దు.
రేయ్ నువ్వు సీరియస్ గా చూసినందుకన్నా నీ గర్ల్ ఫ్రెండ్ వెంట పడతాను రా.
గర్ల్ ఫ్రెండ్ అని చెప్తున్నా.
మొదటి రోజే వీళ్ళు ఎలాగున్నారంటే రేపు నుంచి మనల్నే ర్యాగింగ్ చేస్తారేమోరా.
నేను చెప్పేది విను పద్దు, నాలుగే నాలుగు రోజులు నువ్వు కాలేజ్కి రావద్దు. ఈలోగా నేను సీనియర్స్తో మాట్లాడి వాళ్ళకు దారికి తీసుకొస్తా.
కాలేజ్కి రాకపోతే మా నాన్న కారణం అడుగుతాడు.
నాన్న నాన్న, నేను నీకు కావాలి అనుకుంటే నువ్వు కాలేజ్కి రాకు, కాలేజ్కి రాకు, కాలేజ్కి రాకు, కాలేజ్కి రాకు.
ఎరా, కాలేజీలో చదవాలని లేదా?
తన్నులు తినే రాత రాసి ఉంటే ఎవడూ మార్చలేడు.
హాయ్ రా మామ.
హాయ్ రా. హాయ్ రా మామ.
హాయ్ రా.
చూశారా, నిన్న అమ్మాయిని చూశాడు, ఇలా ఫుల్ షర్ట్ కాస్త హాఫ్ షర్ట్ అయింది మామ. షర్ట్ కానీ
పద్దు నాది.
నేను చెప్పేంత వరకు పద్దు కాలేజ్కి రాదు.
ఏంటి రాదా? చూడు, చెప్పా కదరా ఇంటర్లో ఇంటర్లో వదిలేయమని చెప్పి తను వదిలేసింది, అందుకే వచ్చింది. నువ్వు వదిలేస్తే నీకు బాగుంటుంది.
జీవితంలో నీ మొహం నాకు చూపించుకో.
నీకు అదే చెప్తున్నా, జీవితంలో నీ ముఖం మా అమ్మాయికి చూపించకు. నీ అబ్బారే వదలండ్రా, వదలండ్రా.
ఇప్పుడు కాదు, వాడు తిరిగే బజార్ ఉంటుంది, పట్టే సెంటర్ ఉంటుంది, మనకి దొరికే టైం ఉంటుంది.
ఇరవై నాలుగు గంటలు చెప్పిన సెంటర్లోనే ఉంటా, దమ్ముంటారా?
రా రా.
చక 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 డమ్ డమ్ గగనాన్నే ఢీ కొడతాం, మన ఆశల దారుల్లో దరిదాపు రాదు ఏ అసాధ్యం. చక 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 డమ్ డమ్ చీకటి తెర చీల్చేద్దాం, నలుపెక్కిన దిక్కుల్లో కిరణాల రంగులే పరుద్దాం. ఉదయాలు రాని చోట కాంతులీనుతున్న తారలు కురిసే నిషీధి రంగులాగా మారిపోలేదు. తన పైన తాను నమ్మకాన్ని పెంచుకున్న ఎవ్వరు ముసిరే భయాల నీడ చూసి పారిపోలేరు.
ఆరు నెలల నుంచి చూస్తున్నాను, గొడవ కోసమే కారణాలు వెతుకుతున్నట్టుంది మీ behaviour. This is last and final warning. ఈసారి గొడవ పడితే మీ ఇద్దరిని కాలేజీ నుంచి సస్పెండ్ చేస్తాను. వెళ్ళండి.
జగ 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 డం డం చీకటి తెర చీల్చేద్దాం, నలుపెక్కిన దిక్కుల్లో కిరణాల రంగులే పరుద్దాం.
ఎక్కడున్నాడు? ఆ పిల్లని మర్చిపోయి సంవత్సరం అయింది. ఇంకెప్పుడు ఇటు రావద్దని చెప్పు.
సరేరా.
బండేసిన ఫ్రెండ్ కొడతారా? బండేసిన ఫ్రెండ్ కొడతారా? రా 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 రా.